Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ ఉదయకాల సమయం దేవుని మాట ధ్యానించుకుందాము. కీర్తనలు 139వ అధ్యాయము 23, 24 వచనములు చదువుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ఈ ఉదయకాల సమయం ఈ దేవుని మాటను బట్టి దేవుని నామానికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు దేవుణ్ణి వేడుకుంటున్నాడు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. మరి ఈ మాటలను బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ఏది అడుగుతున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో ఏదో కావాలని దేవుణ్ణి అడుగుతూ ఉంటారండి. ఏదో ఈ లోకంలో ఏదో పొందుకోవాలని, గొప్ప పేరు తెచ్చుకోవాలను, లేకపోతే గొప్పగా బ్రతకాలను, పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోవాలను, గొప్ప ఆస్తిపరులైపోవాలను, ఇంకా ఏయేయో దేవుణ్ణి అడుగుతూ ఉంటారు కదండి. హృదయంలో ఉన్న కోరికలన్నీ దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. అయితే దేవుడు అడిగిన వారికి ఇస్తాడు. కానీ అడుగుతున్న మనము ఎలా ఉన్నాము అన్న విషయాన్ని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మన హృదయం ఎలా ఉంది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. అందుకనే దేవుణ్ణి ముందుగా మనము ఏమని అడగాలండి? భక్తుడైన దావీదు అడిగినట్లుగా పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము దేవా అంటున్నారు. కాబట్టి దేవుడు పరిశోధించే దేవుడు అండి. కాబట్టి దేవుని దృష్టికి ఎలా ఉన్నామో మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. దేవుణ్ణి అడగాలి. దేవునికి ఆయాసకరమైన మార్గము ఏది మనలో ఉందో అది దేవుణ్ణి తీసివేయమని, మనల్ని శుద్ధి చేయమని దేవుణ్ణి ఎప్పుడు అడగాలండి. అలా అడిగినప్పుడు దేవుడు మనల్ని శుద్ధి చేస్తారు, మనల్ని పవిత్రపరుస్తారండి. మనలో అపవిత్రత పెట్టుకుని మనం దేవుణ్ణి ఏది అడిగినా మనం అది పొందుకోలేని స్థితిలో ఉంటాము.
నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వినిన ఎడల నిన్ను దీవిస్తానంటున్నాడు దేవుడు. అనేకమైన దీవెనల వర్షాన్ని దేవుడు కుమ్మరిస్తున్నాడు. అంటే ఆయన మాట శ్రద్ధగా వినడం అంటే దేవుని మాట పరిశుద్ధమైన మాట, ఆయన ఆజ్ఞలన్నీ పరిశుద్ధమైన ఆజ్ఞలు, ఆయన ఆజ్ఞలు పాటించే వాళ్ళు పరిశుద్ధంగా ఉంటారనమాట. కాబట్టి ఆయన మాట వింటే మనం పరిశుద్ధంగా ఉంటాం. కాబట్టి ప్రతి దినము, ప్రతి ఉదయకాల సమయము ముందుగా మనం దేవుణ్ణి మన గురించి మనం అడగాలండి. చాలామంది ఏమనుకుంటారంటే ఎవరి గురించి వాళ్ళ గురించి అడగకుండా అందరి గురించి అడుగుతూ ఉంటారు. అందరి గురించి మేము ఎంతో భక్తిపరులం కదా, అందరి గురించి ప్రార్థన చేస్తే మా గురించి దేవుడు చూసుకుంటాడులే అని అనుకుంటారు. కానీ అందరి గురించి ప్రార్థన చేసేసి ప్రార్థన చేసినంత మాత్రం దేవుడు ఆలకించడు. మనం మన క్రియలు ఎలాగున్నాయి, పెదవులతో ప్రార్థన చేస్తున్నాం కానీ క్రియల రూపంలో అందరి ఎడల ప్రేమ కలిగి ఉండగలుగుతున్నామా? పెదవులతో ప్రార్థన చేస్తున్నాం కానీ మన క్రియలు బాగుంటున్నాయా అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలన్నమాట. అందుకనే పెదవులతో ప్రార్థన కాదు కానీ హృదయపూర్వకమైన ప్రార్థన మనం చేసుకోవాలి. అందుకనే హృదయపూర్వకమైన ప్రార్థన, ఆత్మలోంచి మనం ప్రార్థన చేసుకున్నప్పుడు అప్పుడు మనలో ఉన్నటువంటి లోపాలు మనకే అర్థమవుతాయి. అప్పుడు దేవుణ్ణి మన లోపాలను విడిచిపెడుతూ నన్ను శుద్ధి చేయండి ప్రభువా, నన్ను పవిత్రపరచండి ప్రభువా, మీకు ఆయాసకరమైన మార్గము, మిమ్మల్ని బాధ పెట్టే క్రియ నాలో ఏదున్నా నాలోంచి తీసివేయండి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలండి. అలా చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని శుద్ధి చేస్తాడు. దేవునికి పరిశుద్ధత అంటే ఇష్టమండి. పరిశుద్ధులు కావాలి దేవుడికి. కాబట్టి మనం పరిశుద్ధంగా ఉంటే ఆయన ఇచ్చు నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. ఇక్కడ దావీదు అంటున్నాడు, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ఆయనకు ఆయాసకరమైన మార్గం ఏదుందో అది మనలోంచి తీసివేయమని దేవుణ్ణి అడిగి దాన్ని మనం విడిచిపెట్టి ఆయన నిత్య మార్గంలో మనం నడుచుకునే వారంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ మాటలు వింటున్న బిడ్డలారా, ప్రతిదినము మనల్ని శుద్ధి చేయమని, మనల్ని పవిత్రపరచమని దేవుణ్ణి అడిగేవారిగా ఉందాము. దేవుడు మనల్ని శుద్ధి చేస్తారు, పవిత్రపరుస్తారు, ఆయన మార్గాల్లో నడిపిస్తారు. దావీదు వలె మనల్ని కూడా దేవుడు హెచ్చించి కాపాడుతారు. కాబట్టి అట్టి కృప ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you.